Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఈ వీడియో చూస్తుంటే ఆశ్చర్యం కలగక మానదు. కొత్త రూల్ ఏమైనా వచ్చిందా? ఇకపై బైక్ల మీదే కాదు కార్లలో కూడా helmet పెట్టుకోవాల్సిందేనా అంటూ టెన్షన్ మొదలవుతుంది. ఈ వ్యక్తిని చూస్తే నిజమేనేమో అనిపిస్తుంది. కార్ డ్రైవ్ చేస్తున్నాడు, కార్ డ్రైవింగ్ సీట్లో ఉన్నాడు, బెల్ట్ పెట్టుకున్నాడు, అన్ని రూల్స్ ప్రకారమే వెళ్తున్నాడు. కానీ నెత్తి మీద helmet ఉంది. అవును, helmet తోనే అతను కార్ డ్రైవ్ చేస్తున్నాడు. ఇది ఎక్కడ కొత్త సిస్టమ్ ఏమైనా వచ్చిందా? ప్రభుత్వం చట్టాల్ని మార్చిందా? ఇక అందరూ సీట్ బెల్ట్లతో సహా కార్లో helmet కూడా పెట్టుకోవాల్సిందేనంటూ పెట్టుకోవాల్సిందేనా అంటూ టెన్షన్ పడాల్సిన దృశ్యం ఇది. ఇది చూస్తే అలాగే అనిపిస్తుంది. ఈ వ్యక్తి ఆగ్రాకు చెందిన gulashan kane. ఈయన బయటికి ఎప్పుడు వెళ్ళినా సరే నెత్తి మీద helmet ఉంటుంది. కార్ డ్రైవ్ చేస్తున్నా, బైక్ డ్రైవ్ చేస్తున్నా అతను helmet పెట్టుకునే వెళ్తాడు. నిజానికి ఇలా ఎందుకు చేస్తున్నాడు అంటే పోలీసులపై నిరసన. అవును, అతను అప్పుడు అప్పుడెప్పుడో కార్ డ్రైవ్ చేస్తూ వెళ్ళగా అతనికి ఒక చలాన్ వచ్చిందట. ఆ చలాన్లో నెత్తికి helmet లేదని ఆ చలాన్ వేశారు. అతనికి దిమ్మ తిరిగిపోయింది. కార్లో వెళ్తున్నా అయినా helmet లేదంటూ చలాన్ వేశారేంటి అంటూ అధికారులను అడిగాడు, ఆశ్రయించాడు. వాదోపవాదాలు జరిగాయి. కానీ helmet లేదు లేదు కాబట్టి చలాన్ వచ్చింది కాబట్టి నువ్వు చలాన్ కట్టాల్సిందేనంటూ అధికారులు చెప్పేశారట. అతనికి చిరెత్తుకొచ్చింది. అప్పటి నుంచి కార్లో వెళ్తున్నా, బైక్ మీద వెళ్తున్నా అతను నెత్తికి నెత్తికి helmet పెట్టుకొని తిరుగుతున్నాడు. ఇదేంటా అని ఎవరిని అడిగితే చలాన్ వేస్తున్నారు భయ్యా, చలాన్ లేకపోతే చలాన్ కట్టాల్సిందే కదా, అందుకే helmet పెట్టుకొని తిరుగుతున్నా అంటూ ఆయన జవాబు చెప్తున్నాడు.
भैया अभी छब्बीस तारीख को मेरा एक चालान कटा था, जो कि मैं कार के अंदर बैठे हुए का helmet का चालान है मेरा।
हाँ।
ట్రాఫిక్ పోలీసుల తప్పిదం కారణంగా అతనికి helmet లేదని చలాన్ వచ్చింది. ఆ విషయం అతనికి తెలుసు, కానీ అతనికి బాగా మండింది. మరీ ఇలా చేస్తారా, చట్టాన్ని గౌరవిస్తున్నా, చట్టాన్ని శిరసావహిస్తున్నా అని చెప్తూ అతను నిరసనగా వ్యంగ్యంగా తన నెత్తి మీద helmet పెట్టుకొని కార్ డ్రైవ్ చేస్తున్నాడు. సో పోలీసులు చలాన్ వేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా వేయాలి. ఇలాంటి సంఘటనలు చాలా జరిగాయి. కానీ ఈ వ్యక్తి మాత్రం, gulashan kane మాత్రం చాలా వినూత్నంగా కారులోనే helmet పెట్టుకొని ప్రభుత్వంపై నిరసన వ్యక్తం చేస్తున్నాడు.